ఈ పర్సన్ కోసం నేను ఇంత వెయిట్ చేసింది, ఈ పర్సన్ వాడు అందులో మొత్తం నా క్యారెక్టర్ గురించి మాట్లాడిండు, ఎంత గలీజ్గా మాట్లాడిండో తెలుసా వీడియోలో.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
వాడితో సంబంధం లేదు ఇంకా. వాడు ఏమన్నా అమ్మాయితో ఉండని, అమ్మాయిని పెళ్లి చేసుకొని.
అంటే మీ అమ్మ బాధపడితే ఇక్కడ జున్ను బాధపడి మొడ్డ గుడిచి దాని లైఫ్ మొత్తం సంకనాకపోయినా సరే నీకు ఓకే కదా.
ఒకతే నా గుండెలో నా నిండే, అరే కొంచెం కొంచెం తానే నన్ను
మనిషిని ఇంత గలీజ్ చేస్తారు అక్క, వాడి కోసం, వాడి సేఫ్టీ కోసం.
ఎంచాలే నీది పోల్చాలే నీది బంధం.
మళ్ళీ ఫ్యామిలీకి ఏం చెప్తావు?
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
ఏమైంది తిరుపతి ఎందుకు పోతున్నావే అంటే చెప్పలేదు, రీజన్ చెప్పలేదు, ఏడ్చింది, అదంతట అదే బాధపడ్డది, అదంతట అదే అక్క వాళ్ళు ఒప్పుకుంటున్నా అన్నది, వెళ్ళిపోయింది. ఈ రోజుతో డేట్ వచ్చేసి ఎంత 29 తారీఖు వచ్చింది. ఈ టైంకి వచ్చి ఏడుస్తుంది. ఇట్లా ఉంటే మాకు బయటికి ఎందుకు పంపించాలనిపిస్తుంది చెప్పు. మీరే తిరుపతిలో వేరు, మీరే ట్రిప్పులు వేరు, మాకేం చెప్పాలి.
అక్క ఇందాక సోనన్న కలిసింది, ఏమో నాకే రమ్మంది అర్జెంట్ గా, ఏడుసుకొని ఫోన్ చేసింది నాకు.
ఏమైంది చెప్పు, ఏమైంది లేచి మాట్లాడు.
ఏమైంది చెప్పు, మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది?
నేను Case వాపస్ తీసేసుకుంటా అక్క. ఇంకా
దేనికి?
వద్దు, ఇంకా నా లైఫ్ నేను చూసుకుంటా, నేను Case వాపస్ తీసుకుంటా. ఆ పర్సన్ దగ్గరికి మళ్ళీ నేను పోను ఇంకా.
అసలు రీజన్ ఏంటి? మళ్ళీ కొత్త Case వాపస్ తీసుకుంటా లవడా ఇది అని చెప్తున్నావు, ఏమైతుంది?
ఇన్ని రోజులు మారుతాడు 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 అని చాలా
కాదు, వచ్చి సడన్ డిసిషన్లు ఇస్తే మేము ఏమనాలి? మేము వాడి కోసమే ఫైట్ చేసినావు కదా ఇన్ని రోజులు, వాడే కావాలనే కదా దొబ్బించుకున్నావు, ఇప్పుడేంది మళ్ళా?
అంటే ఇప్పుడు ఆయన లేకపోయినా ఓకేనా నీకు?
నాకు ఓకే.
ఏమైంది అంతగానే విరిగిపోయింది? ఏం చేసిండు చెప్తే కదా తెలిసేది పబ్లిక్ కి.
ఒక మాట చెప్పిండు నాకు, చెప్పినప్పుడు నుండి నిజంగా నాకు ఈ పర్సన్ కోసం నేను ఇంత వెయిట్ చేసింది, ఈ పర్సన్
వీడియో తీసుకుందా? ఆడ వీడియో తీసిందాడా?
ఏం వీడియో?
ఆడ
కానీ అప్లోడ్ చెయ్యను.
ఎందుకు చెయ్యు? నువ్వెందుకు బ్లేమ్ అవుతావు? నువ్వెందుకు సఫర్ అవుతావు? వాడు ఎర్రిపోకు పంచాయతీలు వాడికేస్తే నువ్వెందుకు బాధ?
లేదక్క, వాడు అందులో మొత్తం నా క్యారెక్టర్ గురించి మాట్లాడిండు, ఎంత గలీజ్గా మాట్లాడిండో తెలుసా వీడియోలో.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
ఏమన్నాడే చూస్తే కదా, ఎందుకు అప్లోడ్ చేయరే?
ఆయన అన్నప్పటి నుంచి మస్తు ఏడుస్తుంది తెలుసా. తిరుపతిలో అందరూ ఆమెకే చూస్తుండ్రు తెలుసా, ఆమె అంత గలీజ్గా ఏడ్చింది ఆడ.
రోడ్ మీదనా?
రోడ్డు మీద అంటే
ఏమైంది చెప్తే తెలుస్తుంది జున్ను. వాపస్ తీసుకున్నా అంత ఏం చేసినావు? Case ఎందుకు వాపస్ తీసుకుంటా అంటున్నావు?
ఇంకోసారి నేను ఈ లవ్ జోలికి పోను, అసలు సోను అనే పర్సన్ లైఫ్ లో పోను, నాకు ఇంకా సోను అనే పర్సన్ నా లైఫ్ లో లేడు, ఇంకా వద్దు.
పోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
నాకు అసలు ఆ పేరుతోనే సంబంధం లేదు, ఇంకా వద్దు నాకు ఇంకా.
ఆ ఫోన్ తీసుకో.
అసలు ఏం చెప్పిండు చెప్పు.
ఉంటావా చెప్పేది? ఎందుకు అప్లోడ్ చేయవు? చేస్తా, నేను చేస్తా, నేను ఎడిటర్, నాకు తెలియని ఎడిటర్ లేడు, తమ్ముడు నేనే వేపిస్తా, అన్ని నేనే వేపిస్తా. వాడేంది అనేది బొచ్చు. ఏమన్నాడు చెప్పు?
ఒక మనిషిని ఇంత గలీజ్ చేస్తారా అక్క?
ఏడు
వాడి కోసం, వాడి సేఫ్టీ కోసం
ఎంచాలే నీది పోల్చాలే నీది బంధం.
వాడు మంచిగా ఉండాలని నన్ను ఎంత గలీజ్ చేసిండు తెలుసా వాడు అసలు.
అప్పుడు ఆ పిల్లతో మాట్లాడినావా? ఆ పిల్లతో మాట్లాడితేనే కదా నీకు క్లారిటీ వచ్చేది. వీడితో మాట్లాడితే ఏం క్లారిటీ వస్తుంది జున్ను? నాకు అర్థం కాదు. నువ్వు ఒక్కదానే ఏడిచి ఒక్కదానే సఫర్ అయ్యి, వాడు బాగానే ఉన్నాడు కదా. అప్పుడు Case వాపస్ తీసుకున్న వాడికి ఏం భయం ఉంటది?
లేదక్క, నేను నీకు మొన్న మొన్న చెప్పిన అక్క, నేను సోనుతో ఒక క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నా.
అవును
వాడు చెప్పిన డిసిషన్ ని బట్టి నేను ఏదో ఒక డిసిషన్ తీసుకుంటా. వాడు ఒకవేళ మంచిగా చెప్తే వాడి కోసం వెయిట్ చేస్తా అక్క. వాడు ఇంకా కరెక్ట్ చెప్పకపోతే ఇంకా వదిలేస్తా అక్క.
అవును, మరి ఇప్పుడు వాడి కోసం వెయిట్ చేస్తా అన్నదాన్ని ఇప్పుడు సడన్ గా
ఇంకా పర్సన్ జోలికి పోను అని చెప్పినా కదా, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది.
అసలు ఏం చెప్పిండే అంతగానము?
అసలు ఏం మాట్లాడింది?
అవి ఏం నేను చెప్పుకోలేను లే అక్క, చెప్పుకుంటే నా ఇజ్జత్ పోతుంది.
మా అన్నోళ్ళు కూడా అడిగిండ్రు తెలుసా వెళ్ళి.
ఆడ నా క్యారెక్టర్ గ్యాలీజ్ చేసిండు.
ఏ జున్ను నువ్వు చెప్పంది, నువ్వు ఏదేడిస్తే ఎవడేమంటాడు,
ఎంత ఏడుస్తావే వాడి కోసం నువ్వు?
ఏడిస్తే ఏం ఫైదా రాదు.
ఎందుకేం మాట్లాడతాం?
అదే కదా, ఫైట్ చేయి నువ్వు, అంత ఇదిగా ఉంటావు కదా, ధైర్యంగా ఉంటావు కదా.
సరే Case వాపస్ తీసుకుంటే వాడు ఆ పిల్లని రేపు ఇట్లా ఇది చేయడానికి గ్యారంటీ ఉందా? సరే ఏం చేద్దాం, ఛానల్ ఏం చేస్తావు, నువ్వేమవుతావు?
చేసుకొని అక్క, ఏమన్నా చేసుకొని నాకు ఇంకా వాడితో సంబంధం లేదు. ఇంకా వాడు ఏమన్నా అమ్మాయితో ఉండని, అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంకా ఏమన్నా చేసుకొని నా లైఫ్ నేను చూసుకుందామని ఫిక్స్ అయినా, నా ఫ్యామిలీని చూసుకుంటా.
మొన్ననే అంతగానో గొడవ అయింది, ఆ చిల్లుగాన్ని కూడా మీ అత్త అంతగానో మాట్లాడినది. నువ్వేమో ఆడికి పోయినావు, కలిసినావు, వచ్చినావు, ఇప్పుడు నాకు తెలియకుండా మళ్ళీ ఆడికి పోయినావు, నిన్నెవడు మాకు మేము లేనప్పుడు పోవద్దని చెప్పిన ఆడ కొట్టి ఏమైనా గొడవ అయితే
నేను అసలు ఫోన్ చేయలే అక్క ఆయనకి. అయినంత ఆయననే కాల్ చేసిండు. కాల్ చేసి నీతో మాట్లాడాలి అది ఇది అని కాల్ చేసిండు. కాల్ చేస్తే సరే ఏం మాట్లాడతాడో అని చెప్పి నేను కూడా, నాకు కూడా డౌట్లు ఉన్నాయి కాబట్టి నేను కూడా వెళ్ళిన, అడిగిన, నా డౌట్లు అన్నిటికీ ఆన్సర్ ఎట్లా
ఇచ్చిండు ఆన్సర్ ఇచ్చిండా? ఇప్పుడు ఎట్లుంది మరి ఆన్సర్? ఏం చెప్పిండు? ఎందుకు వీడియో అప్లోడ్ చేయంటావు? నువ్వెందుకు వీడియో అప్లోడ్ చేయవు? కొట్టినావు వీడియో, ఫోన్లో ఉంది వీడియో, కొట్టిలేదు బండి దగ్గర బండి ఉంది.
మరి అప్లోడ్ చెయ్యి మళ్ళీ.
అదే నువ్వు ఒక డిసిషన్ తీసుకునేటప్పుడు కలవాలనుకున్నప్పుడు మాకు చెప్తే మేము ఏదైనా మాట్లాడము, వాడు దొరుకుతలే, వాడిని ఏమన్నా అంటే వాడిని ఏమైనా చెయ్యి చేసుకున్న వాడు కోపంలో ఉన్నాడు వాడు. వాళ్ళ అమ్మ కూడా నా కొడుకుని కెమెరాల ముందు ఎందుకు అట్లా కొడతారని చెప్పి వాళ్ళ అమ్మ సీరియస్ అవుతుంది. ఏం చెప్పాలి చెప్పు?
లేదక్క, అసలు నిజం చెప్తున్నా, నేననే పర్సన్ ఆయనను లవ్ చేసే తప్పు చేసిన తెలుసా అసలు.
ఏమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఏ మనసును తిట్టాలి.
అసలు నిజం అక్క, నాది అసలు ఇది ఒక బతికేనా? ఒక పర్సన్ ని లవ్ చేసినంత సిన్సియర్ గా వాడి కోసం నేను ఇంత ఇంత చేసిన, ఇంతగానం ఇప్పటికి వాడి కోసమే ఫైట్ చేసిన ఈ సెకండ్ వరకు.
ఓ ఐస్ వస్తే
కానీ వాడు ఆ మాట చెప్పేసరికి నిజం చెప్తున్నా అక్క నాకు.
ఈ జనరేషన్ లో ఎట్లున్నాయి తెలుసా, లవ్వులకి విడిపోవడానికి లస్ట్కి చాలా తొందరగా అట్రాక్ట్ అవుతుంది. మీద 5 సంవత్సరాలు తొందరగా అట్రాక్ట్ అయినది కాదు కానీ లేదు, 5 సంవత్సరాల రిలేషన్షిప్ ఇంత ఈజీగా కాదు కదా చూడు.
వాడు ఏమనుకుంటుండు
ఎట్లా అక్క, నాకైతే అర్థం కావట్లేదు.
సరే అమ్మాయితో మాట్లాడదాం, అమ్మాయిని కూర్చోబెడదాం, అమ్మాయిని పిలిపిద్దాం.
ఆ అమ్మాయిని పిలిపియాడంట, అమ్మాయితో మాట్లాడాడంట, ఈయన చెప్పిన డిసిషన్ ఫైనల్ అంట.
ఇన్ని చేసినాం, ఈడేం ఓన్ డిసిషన్ తీసుకున్న రైట్స్ ఈ సుల్లిగడికి ఎవడిచ్చిండు, ఎవడు ఎందుకు ఇవ్వాలి, వీడు ఎందుకు ఓన్ డిసిషన్ తీసుకున్న నాటకాలు తెంగాలి? వాళ్ళ అమ్మకి ఇప్పుడు చెప్పు వీళ్ళ అమ్మకి ఈ మాట, కొడితే ఇట్లా అన్నావు, మన జీవితం మొట్ట ఊడిపోయినప్పుడు నేను ఎందుకు కొట్టిపోయేది, నా అన్నలుగా నన్ను ఇంట్లో నన్ను బాధపడుతున్నందుకు వాళ్ళు రెస్పాండ్ అయ్యిర్రు. మళ్ళీ రేపు కనిపిస్తే మా ఇంట్లో కొడతారు, అప్పుడు ఏం చేస్తావు అంటే అని చెప్పు ఫోన్ చేసి. అంతేగా నువ్వు Case వాపస్ తీసుకుంటావు, Case వాపస్ తీసుకుంటే ఏమైతుంది జయ? 4 రోజులు మంచిగా ఉంటాడు, 5వ రోజు మంచిగానే తిరుగుతాడు, ఏముంది దాంట్లో?
తిరగనక్క, ఏమన్నా చేసుకొని ఇక నేను పోను వాడి లైఫ్లోకి.
అంటే లైఫ్ లోకి వచ్చే డెసిషన్ వాందే, నిన్ను బాధ పెట్టుడు డెసిషన్ వాందే, వదిలేసుడు వాందే, వేరే అమ్మాయితో తిరుగుడు వాందే. ఏంది అసలు ఇది?
నాకేమే నిజంగా చెప్తున్నా, ఆ రోజు పోతున్న తిరుపతి అని చెప్తే అంత ఫీల్ కాకపోయేది అని కాదు. సడన్ గా వచ్చింది, ఏడుస్తుంది, సడన్ గా బాధపడుతుంది అంటే భయం. మొన్న కూడా అదే రీజన్ చెప్పిన, పోయేటప్పుడు చెప్పి ఏడిపోతున్నావు, ఎవరున్నారు వాళ్ళు ఉన్నారని మాకు చెప్పాలి. ఇందో మాకు నువ్వు నీతో వస్తుందని నాకు తెలియనే తెలియదే.
నాతోనే వచ్చింది.
దేవుని దగ్గర పోతున్నప్పుడు మరి మాకు చెప్పాలి కదా, అక్క మేము దేవుని దగ్గరికే పోతున్నాం, ఇది పరిస్థితి అని చెప్పాలి కదా. చెప్తే నేను కూడా సరే దేవుని దగ్గరకు పోతుంది లైట్, మాకు అంత భయం ఉండదు అనుకోవచ్చు. వీళ్ళు ఉన్నారని చెప్పాలి, ఎవరున్నా చెప్పి దీని అంతా ఇది ఓన్ డిసిషన్ తీసుకుని పోతే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
ఆడ కూడా ఫుల్ ఏడ్చింది తెలుసా అక్క.
ఏదో మైండ్ రిలాక్సేషన్ కోసం అని పోయింది కదా.
అవునక్క, ఆడనన్నా జర ప్రశాంతంగా ఉంటది, కొంచెం దేవుని దగ్గర నన్న జర నిజం అక్క మైండ్ రిలీఫ్ ఉంటది ఈ గొడవల నుండి. ఊకి ఇవే గొడవలు, ఇవే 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 అంటే నాకు నిజంగా నా మైండ్ పనిచేయట్లే అక్క.
ఇప్పుడు ఏమైంది మరి చెప్పకుండా ఎందుకు కలిసినావు
నా ఇంట్లోతో మాట్లాడ అక్క, నేను కలవలేదు అక్క. అబ్బాయి అంతటా అబ్బాయి నాకు కాల్స్ మీద కాల్స్ చేసిండు.
నువ్వే డిసిషన్
చేసి నేను ఇక్కడ ఉన్నా, నువ్వు వీడికి రా అంటే నేను అప్పటికి కూడా నేను వెళ్ళలే, నేను ఎందుకు రావాలి అని చెప్తే ఆ అబ్బాయి నన్ను పికప్ చేసుకొని ఆ అబ్బాయే వెళ్ళిండు అక్క. ఒక ప్లేస్ కి తీసుకెళ్ళి, ఓ జిన్ను నాకేం లేదు, నేను ఇట్లా ఇట్లా అనుకుంటున్నా, ఇది కావాలంటే కెమెరా పెట్టు, కెమెరా పెట్టాలి ఖచ్చితంగా, వీడియో కూడా రిలీజ్ అవ్వాలి అని ఆ అబ్బాయే మాట్లాడిండు. మళ్ళీ నన్ను అందులో మొత్తం నా క్యారెక్టర్ ని గలీజ్ చేసిండు. అసలు ఏం చేద్దాం
ఇంత నువ్వేం చేసినావు
ఇగో ఒకరి క్యారెక్టర్ ని బ్యాడ్ చేస్తే బ్యాడ్ అయిపోయే క్యారెక్టర్స్ కాదు.
అనుకుంటున్నా నాకు అర్థం కావట్లే.
కాదు. 5 సంవత్సరాల నుంచి నీతో ఉన్నాడు అంటే 5 సంవత్సరాల నుంచి ఎవ్వడు ఏం తెలియకుండా ఉన్నాడు.
నమ్మే వాళ్ళు నమ్ముతారు, లేదంటే లేదు. ఉట్టిగానే ఉంటాడా క్యారెక్టర్ లేనిదే?
ఒట్టి ఉండడానికి నువ్వు బొమ్మ కాదు,
కానీ నిజం అక్క, ఈ వీడియో ఒకవేళ ఆ వీడియో రిలీజ్ అయితే పబ్లిక్ నన్ను ఎంత గలీజ్ చేస్తుందో తెలుసా.
ఏం కావు. ఎందుకు నువ్వు తప్పు చేసినావా లేకపోతే నువ్వు ఏదైనా లంగ పని చేసినావా, లక్కుడు పని చేసినావా?
వాడు అట్లనే మాట్లాడిండు అక్క, వీడియో మొత్తం అట్లనే మాట్లాడిండు తెలుసా.
ఎందుకంటే దొరకడు వాడితో మాట్లాడాలంటే.
నేను ఏం తప్పు చేసిన అక్క అసలు?
అనే ప్లీజ్ నువ్వు నాకు ఇచ్చే ఆ ఫుటేజ్ నాకు ఇచ్చే, నేను ఎడిటింగ్ చేయించుకుంటా.
మొత్తం రికార్డ్ చేసినావు కదా.
నేను నార్మల్గా కెమెరా ఎందుకు పెట్టినా అంటే వచ్చింది ఏడుస్తుంది ఫీల్ అయిందేమో ఆ రోజు నాకు చెప్పకుండా పోయింది కదా, అందుకు చిల్లిగడ్డ మీద నా మీద కొంచెం మా అక్క వాళ్ళు మాట్లాడతారు లేదని బాధపడుతుందేమో అనుకోని కెమెరా పెట్టిన.
అన్నీ చేసిన.
నాకు సోన్గాని కలిసింది, నాకు ఇవన్నీ తెలియదు గైస్, నిజంగా చెప్తున్నా. నాకు ఇవన్నీ చెప్పి చేస్తే ముద్దు అనిపిస్తుంది, చెప్పి చేయకుండా దీనంతటి ఇదే ఏడవడం మీద దీనంతటి ఇదే సఫర్ అయితే నేను ఇవ్వని అడగాలి, ఏమని చెప్పాలి? ఇప్పుడు దీన్ని అనాలా వాడిని అనాలా? వాడు కాల్ చేసినా రెస్పాండ్ అయ్యే స్టేజ్లో లేడాడు ఎవరికి. వాడు అవ్వడు కూడా, వాడు ఇష్టం ఉన్నట్టు వాడు.
వాడు వేరే ట్రాన్స్లో ఉన్నాడు వాడు మొత్తం.
సుల్లిగాడికి చెప్తేనేమో దెంగుతాడు. ఫోన్ ఎత్తాడు గైస్, వాడు ఎత్తాడు. వాడు ఎత్తే వాడు కరెక్ట్ దగ్గర దగ్గర ఇది వెళ్ళిపోయినప్పటి నుండి వీడు వెళ్ళిపోయినప్పుడు ఫోన్ చేస్తే ఏమన్నా తెలుసా, ఆ పిల్లకి ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు, నన్ను అడగొద్దు, నన్ను ఎందుకు అడుగుతురు, నాకేం అవసరం.
ఇన్ని రోజులు ఎట్లున్నాడు మరి?
దీనికి తెలాలి, వీళ్ళ ఇంట్లో ఉన్నారు, చెల్లుంది, అయ్యకు బాగాలేదు అని దీనికి ఉండాలి పంచాయతీలు.
సంవత్సరాలు
ఏడున్నావురా?
నేను బయట ఉన్నా, చెప్పు.
ఏం ఈ పిల్ల ఏమన్నావు అంతగానో ఏడుస్తుంది?
ఎవరిని?
ఈ పిల్లని ఏమన్నావురా జున్నుని అంతగానో ఏడుస్తుంది? ఏం చేస్తున్నావు సోను, నీకు పిచ్చి దెంగిందా? దిమాగ్ పని చేస్తలేదా?
నీకు చెప్పాలా? మా ఇంటికి ఇగో నేను మా ఇంటికి వచ్చింది, నేను పిలిచిన వీడియో కొట్టినా. మా మమ్మీ దగ్గర అంత గలీజ్ అయితే నాకు మస్తు గలీజ్ అనిపిస్తుంది. ఒక మమ్మీ సపోర్ట్ చేస్తుంది కదా అదని చెప్పి మాట్లాడుతుంది.
ఇప్పుడు ఎందుకు బయటకి ఎందుకు పిలిచినావు? ఏమేమో మాట్లాడినావంట, ఏదేదో చెప్పినావంట, ఆ పిల్ల ఎక్కెక్కి ఏడుస్తుంది, ఇప్పుడు కేసు వాపస్ తీసుకుంటా అంటుంది, నీకు హ్యాపీ కదరా?
ఇవన్నీ ఇప్పుడు ఈజీ చేస్తుందా? ఇంకా మాటలు మాట్లాడితే ఏమైనా చేసుకోమన్నా సనా.
వాడికి కావాల్సింది కూడా అదే కదనే.
ఏ సరేలే గిరేలే అని మాట్లాడతావేం సోను, నీకు పిచ్చి దెంగిందా?
అంత ఈజీగా తీసుకుంటుండేది.
దిమాగ్ పని చేస్తుందారా? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు చూసి మాట్లాడరా.
లేదు, మమ్మీ కూడా బాధపడుతుంది. ఫిక్స్ అయిపోయినా నేను, అయిపోయి ఇంకా మొత్తం అవసరం.
అంటే మీ అమ్మ బాధపడితే ఇక్కడ జున్ను బాధపడి మొడ్డ గుడిచి దాని లైఫ్ మొత్తం సంకనాకపోయినా సరే నీకు ఓకే కదా?
ఒకతే నా గుండెలో నా నిండే, అరే కొంచెం కొంచెం తానే నన్ను
మమ్మీ లాస్ట్ వరకు ఉంటుందో ఉండో నాకు తెలియదు. మా మమ్మీ మాత్రం నాకు చచ్చిపోయేంత వరకు నాతో ఉంటుంది, ఏదో ఒకటి చెప్తా కదా.
నువ్వు చేసిన వాటికి ఏడుస్తుంది మీ మమ్మీ కూడా.
సే మీ నువ్వు చూడు, నువ్వు అంటే లాస్ట్ వరకు ఉంటావు ఉండవు అంట, కానీ వాళ్ళ అమ్మ మాత్రం ఉంటుందంట. నువ్వు ఇప్పుడైనా కొంచెం మార్జు నువ్వు.
ఛీ.
లేదక్క, ఇంకా నేను మారుతున్నా, నాకు ఆ పర్సన్ వద్దు ఇంకా.
అరే సోను, అది వదిలేసినా కూడా ఆ పిల్లని దొరకబట్టినంటే గుద్దంతా నాకు బూతులు వస్తున్నాయి, మళ్ళీ ఏమన్నా అంటే ఊకే ఏవికే మాట్లాడతానంట.
సరే వద్దాం,
ఇసొంటప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి నాకు. ఆ పోరిగిన దొరికింది అనుకో దాని మొహం మూతి రెండు పగలు తింటా.
చూద్దాం, చేస్తా వీడియో కూడా చేసి చూపిస్తా చూడు కొంత మళ్ళీ నీకు.
అరే నీ గుద్దలు దమ్ముంటే ఒక వీడియో పెట్టరా,
మళ్ళా
ఏడిపించి ఇంత
మొహం కనిపించకుండా గాయత్రిని వాడుకోవడం కాదు రే, నిజంగా గాయత్రిని వాడుకోవడం కాదు.
మాట్లాడుతుండు.
నీ గుద్దలు దమ్ముంటే దాన్ని దింపు, దాన్ని దింపి మాట్లాడరా నువ్వు నిజంగా.
సరే దింపుతా చూడు, చూడు మీరు అది కూడా ఏంది మీ ఛానల్ నుంచి నేను చేస్తున్నా అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పా చూడు. మరి నేను సొంతంగా ఛానల్ క్రియేట్ చేసుకున్నాను అనుకో, ఈమె ఛానల్ కూడా పనికి రాకుండా చేస్తా మరి.
అబ్బా, అంటే అంత సపోర్ట్ ఉందని ఆలోచిస్తున్నావా?
ఏంటి అంత బాగా మాట్లాడిండు?
అవును
అవును, కనిపిరా నువ్వు.
అక్క, మీరు ఎవరు ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు అక్క.
ఏ నువ్వు మాట్లాడక ఫోన్ పెట్టేరా నువ్వు.
ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నా.
పెట్టారు అక్క, ఫోన్ పెట్టే అక్క, నాకు ఫోన్ చేయకూడదు ఇంకోసారి.
ఏ
ఏ ఏందిరా నాకు అర్థం కాదు, ఈ పిల్ల ఎక్కెక్కేడుస్తుంది పని అయితే ఏందిరా పరిస్థితి, ఏం చేయాలరా
చచ్చిపోమా నాకు తెలియదు, చచ్చిపోమా నాకు తెలియదు, పెట్టేసి ఫోను.
వాళ్ళ ఫ్యామిలీకి ఏం చెప్తావు?
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
మాట్లాడుతున్నావు పెద్ద.
నీ అరే నిజంగా చెప్తున్నా, ఈసారి అయితే దేని పడితే దాంతో తల పగలు తెంగుతా. పెట్టు బాగా.
నాకు సైక్ చేసింది అనుకో, ఏదైనా మీ దగ్గర వచ్చేసింది అప్పుడే వస్తున్నా, నేను వచ్చి దింపేస్తా మరి.
అవునా దారా, నీ గుద్దలు దమ్ముంటారా వచ్చి మాట్లాడరా.
సరే వస్తున్నా పెట్టేసి.
ఈ రాడు ఆడు రాడు గైస్, వాడు వస్తా అని బిల్ల బిడ తప్ప ఏమి కాదు. చూడు సస్తే చావు, వాళ్ళ అమ్మ ఉంటుందంట లైఫ్ టైం, నువ్వు ఉండవంట, ఆ పిల్ల కావాలంట, మా అమ్మ తక్కువ వాడడం నాకు ఇష్టం లేదు, నాకు ఆ పిల్లనే కావాలి, ఆ పిల్లతోనే లైఫ్, ఆ పిల్లనే వీడియోలు కూడా కొడతారంట, గుద్దలు దమ్ముందంట వాడికి చూపిస్తారంట.
మరి ఆమె ఉంటుందా లేదా ఆయనకు కన్ఫర్మ్ లేదంటనా? మరి ఈమెకు వదిలేసిండు, ఈమె కూడా ఒక
చెప్పు, నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు? ఆ వీడియో రిలీజ్ చేస్తేనే కదా నువ్వు తప్పు కాదు, నీది కాదు లైఫ్ నీ.
లేదక్క.
ఎవరో బురద చల్లినంత మాత్రం కాదు, ఏం కాదు
ఇప్పుడు కొట్లాడినావు ఎన్ని రోజులు నువ్వు ఎందుకు కొట్లాడినావు? నాకు నువ్వు కావాలి, నాకు నీతోనే లైఫ్ అని కొట్లాడినావు. 5 సంవత్సరాల రిలేషన్షిప్ అంటే ఒక మనిషి నార్మల్ పర్సన్ అయితే వదిలేసుకుంటుంది ఫ్రెండ్స్. యూట్యూబ్లో బుద్ధులు హగ్గులు ఇన్నైనా కొంతమంది డేర్ చేస్తారు. అంటే అందరూ కలిసి ఉండాలని నమ్మండి, నేనైతే అందరూ కలిసి ఉండాలనే రూల్ అని నేను చెప్తాను. కానీ కొంతమందికి ఎక్కువ ఒకటే అని నమ్ముకున్న పర్సన్స్ ఉంటారు చూసినావా, ఇట్లా ఉంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు ఇట్లా బ్లేమ్ అయినా తల్లిదండ్రులు కూడా మాట వస్తుంది, బతికి ఎంతైనా సరే సిగ్గు లేకున్నా సరే, సిగ్గు లేదన్నా సరే, బయట వాళ్ళు ఏమైనా సరే ఇంత అన్నా కూడా నేను అన్న ఇచ్చి జున్నుకు సిగ్గు రాదు అన్నా సరే నేను ఆడుతూనే ఉంటా అంటానికి రీజన్ ఏంటంటే 5 సంవత్సరాల రిలేషన్షిప్ పక్క యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లలో మా వీడియోలు ఉన్నాయి, మా ఫ్యాన్ పేజీలు ఉన్నాయి, ఇవన్నీ ఉండగా రేపు నన్ను పొద్దున్న వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటే
అని ఎటు తప్పలేక ఉండాల్సి వస్తుంది.
అదంతా నాకు ఇప్పుడు అదంతా ప్రాబ్లం లేదక్క. మా మమ్మీ వాళ్ళు నా డిసిషన్ని ఫస్ట్ టైం ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అంటే అంత ఈజీగా ఏ ఫ్యామిలీ వాళ్ళక్క ఒప్పుకునేది? మా మమ్మీ నా డిసిషన్కి యాక్సెప్ట్ చేసి వాడిని వెనక ముందు ఏం ఆలోచించకుండా మా మమ్మీ నా నా అంటే నా గురించి నన్ను సపోర్ట్ చేసుకుంటా, నా లవ్కి సపోర్ట్ చేసుకుంటా, వీడికి సపోర్ట్ చేసుకుంటా, నేను చేసే వీడియోలకు సపోర్ట్ చేసుకుంటా. ఎవరక్క, ఏ పేరెంట్స్ అక్క అట్లా సపోర్ట్ చేసేది ఈ జనరేషన్లో? అంటే ఇప్పుడు నేను వాళ్ళ ఇజ్జత్ తీసినట్టే కదా అందరిలో. వీడు చేసిన దానికి వాళ్ళకి ఏమి ఇజ్జత్ ఉంటుంది అక్క అసలు వీడు చేసిన దానికి?
ఇది అరే రసోన్ నువ్వు రారా, కనిపించిన కదా సడన్గా వచ్చింది ఏడుస్తుంది.
వీడు ఊకే వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ అంటుండు. మరి మా మమ్మీ వాళ్ళు కూడా వాడిని కొడుకులానే చూసుకున్నారు కదా. మరి ఎందుకు నా గురించి ఆలోచించకపోయినా మా ఫ్యామిలీ గురించి అన్న ఆలోచించాలి కదా వాడు.
సరేనే ఇప్పుడు ఏం చేద్దాం, నువ్వు ఇప్పుడు నువ్వేం డిసిషన్ తీసుకున్నావు?
వాడేమన్నా అలా ఆలోచిస్తుండా సస్తే సావని అంటుండాడు.
వాడు అంత ఓపెన్గా ఉంటుండని లేకపోతే దెంగేసి దెంగైనా అంటున్నాడు డైరెక్ట్గా. సస్తే చావని అనే స్టేజ్కి వచ్చిందంటే ఒకసారి ఆ పిల్లని పిలిపించేదాకా ఒక రీల్ అయినా పెట్టాలి కదా, మొహం చూపించి. ఆ పిల్ల రీల్ పెట్టాడు, మొహం చూపించాడు. ఏమనంటే పాప మా గాయత్రిని వాడి దెంగుడు, దాన్ని అంతా మొత్తం బ్లేమ్ చేసేసారు దాన్ని. ఆ పిల్ల ఎక్కెక్కి ఏడుస్తుంది, అక్క నన్ను ఇంత జరుగుతుంది నాకు తెలియదు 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 అని. అది ఇక్కడ రావడానికి కూడా భయపడుతుంది, నన్ను జున్నక కొడుతుందేమో అని.
ఆమెకు కూడా తెలిసే ఉంటది, 5 సంవత్సరాల రిలేషన్షిప్ నే ఇంతగానం బ్లేమ్ చేసి ఇంత ఏడిపిస్తున్నా అంటే నిన్నెట్లా చేసుకుంటాడో నీకే తెలియాలి అది.
లేదు ఆమె స్ట్రాంగ్ ఉందంట, ఆమె చాలా స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకుందంట.
అంతే. చాలా స్ట్రాంగ్ సోషల్ మీడియాలో రాదంట, అందగత్తే చూద్దాం
ఆ సోషల్ మీడియాలో రాదంట, ఆమె జాబ్ చేస్తా అంటే నెలకు ఆమెకి శాలరీ కూడా వస్తుందంట, వీని హ్యాపీగా చూసుకుంటుందంట. సో ఇగో ఇది సంగతి. వాడు ఒకవేళ కనిపిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో రిలీజ్ చేస్తా, రేపే 3 గంటలకు కూడా దీని ఛానల్లో ఆడేం మాట్లాడినా కూడా రిలీజ్ చేస్తా. ఎందుకు రిలీజ్ చేయదు, ఇది ఎందుకు కేసు వాపస్ ఏం లవడాలు బిచ్చ ఏం లేవు, కేసు ఉంటుంది ఉంచు.
అనుకునేటోళ్ళు అనుకోండి, క్యారెక్టర్ బ్యాడ్ అనేసి సపోజ్ చేసేటోళ్ళు చేయండి.
ఎందుకు ఈ మొన్నదాకా తీసుకో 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 అన్నాం, ఇప్పుడు తీసుకోకు అంటున్నాం.